Welcome back to Muslim ammayi with Khadar. నేనండి మీ ముస్లిం అమ్మాయిని. సో నేనైతే చాలా దూరం ట్రావెల్ చేసి మీకోసం మంచి వీడియోస్ తెస్తున్నాను. కానీ మీరైతే సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. పెరుగుతున్న నంది విగ్రహం నిజమా అబద్ధమా? యాగంటి వెళ్లే ముందు ఇది తెలుసుకోండి. కాలజ్ఞానం నిజమవుతుందా? శాస్త్రాలు కూడా సమాధానం చెప్పలేని దేవాలయం. ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒక్కసారి ఒక అంగుళం పెరుగుతున్న నంది ఎక్కడుందో మీకు తెలుసా? ఇది ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. కర్నూలు జిల్లా బనగానపల్లి దగ్గర ఉన్న యాగంటి ఉమామహేశ్వర దేవాలయం. ఇది సాధారణ శివాలయం కాదు, ఇది రహస్యాలకు నిలయం. ఇక్కడి బసవన్న విగ్రహం ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒకసారి అంగుళం పెరుగుతుందని చెబుతున్నారు. పురాణాల ప్రకారం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో ఈ నంది లేచి రంకలేస్తుందని చెప్పారు. ఇది వినగానే ఒక్కసారి గుబ్బుర్లు పెట్టిస్తుంది కదా. ఇప్పుడు ఈ బసవన్న గర్భగుడి వైపు చూస్తూ ఉంటుంది. ఈ దేవాలయం ఒక మిస్టరీకు నిలయం. ఈ మహిమాన్విత క్షేత్రం. ఇది శివుడు ఆజ్ఞతో నిలబడిందని ప్రతి ఒక్కరూ చెప్తారు. మీకు ఏమైనా తీరని కోరికలు ఉంటే ఈ యాగంటి బసవన్న చెవిలో చెప్తే మీ కోరికలు నెరవేరుతాయట. మీరు బాగా అబ్జర్వ్ చేశారనుకోండి, నాలుగు స్తంభాల వైపు కాకుండా పక్కకైతే జరుగున్నాయన్నమాట ఇక్కడ స్తంభాలు. నమ్మకం నిజమవుతుందా, శక్తి నిజమవుతుందా, లేదా భ్రమ నిజమవుతుందా అనేది తెలియదు. కానీ మొత్తానికైతే ప్రజలు, భక్తులు అందరూ ఇక్కడ నెరవేరుతున్నాయని చెప్పేసి చాలా మంది భక్తులు వచ్చేసి యాగంటి బసవన్న చెవిలో అయితే తన కోరికలు అయితే చెప్పుకుంటున్నారనమాట. పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటున్నారు. సో మీకేమైనా కోరికలుంటే యాగంటి బసవన్న చెవిలో అయితే చెప్పండి, నెరవేరుతాయి. ఈ ఆలయ నిర్మాణం పదహైదవ శతాబ్దంలో జరిగింది. దీనిని నిర్మించిన వారు హరహర రాయల్, బుక్కరాయల్ పాలనలో ఉన్న రాజులు. మొదట ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనుకున్నారు. కానీ విగ్రహం కొద్దిగా విరిగిపోవడంతో శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించలేదు. ఇప్పుడు ఉమామహేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. ఇది దేశంలోనే అరుదైన శివాలయం. ఎందుకంటే ఇక్కడ పార్వతీదేవి, శివుడు ఒకే శిలలో దర్శనమిస్తారు. ఎన్నో రహస్యాలకు నిలవైన ఈ యాగంటి క్షేత్రాన్ని మీరెప్పుడైనా దర్శించుకున్నారా? దర్శించుకున్నట్టయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. పాతకాలంలో యాగంటి చుట్టూ అడవులు మాత్రమే ఉండేవి. ప్రయాణం చాలా కష్టంగా ఉండేది. కానీ భక్తులు నడకతో వచ్చి దర్శనం చేసుకునేవాళ్ళు. రాజులు కూడా ఈ ఆలయాన్ని ఎంతో గౌరవించారు. విజయనగర శిల్పకళ అందాన్ని ఇప్పటికీ గమనించవచ్చు. యాగంటిలో రెండు పవిత్ర కోనేరులు ఉన్నాయి. అగస్త్య పుష్కరిణి, పెద్ద కోనేరు. ఇక్కడ నీరు ఎప్పుడూ ఎండిపోదు. గుంటల మధ్యలో ఉండి కూడా నీరు స్వచ్ఛంగా ఉంటుంది. స్థానిక విశ్వాసాల ప్రకారం ఈ నీటిలో స్నానం చేస్తే చర్మ వ్యాధులు తగ్గుతాయని అంటున్నారు. ఇది ఎవ్వరు కూడా తేల్చలేని మిస్టరీ కోనేరులో ఉంది. ఎందుకంటే ఇక్కడ నీరు ఎప్పుడూ అంతే ఉంటుంది. ఒక్క ఇంచు కూడా పెరగదు, ఒక్క ఇంచు కూడా తగ్గదు. ఆ నీరు ఒక కిలోమీటర్ వరకు ప్రవహించి మాయమైపోతుంది. మాయమైపోయిన తర్వాత పార్వతీదేవి కోసం ఒక జలపాతాన్ని అయితే మహాశివుడైతే నిర్మిస్తారు. సో అక్కడికైతే ఈ వాటర్ అయితే వస్తుంది. అక్కడికి కూడా ఎలా వస్తుందో తెలీదు. బండ కింద నుంచి ఉబ్బుకొని వాటర్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి టెక్నిక్స్ అన్ని ఎక్కడ ఉన్నాయంటే మన యాగంటి క్షేత్రంలో చూడొచ్చు. అదే కాకుండా ఈ కోనేరు చుట్టూ ఇంత మంచి శిల్ప సంపద ఉన్నట్లు ఎవ్వరు గుర్తించరు. వెళ్తారు కానీ కోనేరు వరకే చూస్తారు. కానీ ఇంత గొప్ప ఆధ్యాత్మిక శిల్ప సంపద ఉందని ఎవ్వరు చూడట్లేదు. అందుకే నేను మీకోసం చాలా కష్టపడైతే వీడియో తీశాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి శిల్ప సంపదను మనం ఎక్కడ చూడమన్నమాట. కోనేరులో అయితే అసలు చూడలేము. ఎందుకంటే ఇంత మంచి కోనేరు ఎక్కడైనా ఉందంటే, ఇప్పుడు మనం శిల్పాలు శిల్పాలు అంటున్నాం, అవన్నీ కూడా మనకు ఒక సైన్స్ లాగా మెసేజ్ ఇస్తున్నాయన్నమాట. అప్పట్లో అయితే పుస్తకాలు లేవు. సో అందుకోసం అనేసి శిల్ప సంపద ఉంటుంది. ఎడ్యుకేషన్ పర్పస్ అయితే గుళ్ళపైన అలా రాసేవారనమాట. సో ఈ మాట మీలో ఎంతమందికి తెలుసు? సో చూస్తున్నారు కదా ఎంత మంచిగుందో ఈ కోనేరు. చూస్తుంటే రెండు కళ్ళు చాలట్లేదు. అద్భుతం అంటే చాలా అద్భుతం. యాగంటిలో గుహలు కూడా ఉన్నాయి. అక్కడ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తపస్సు చేస్తున్నట్లు, అదే కాకుండా తన శిష్యులకి జ్ఞాన బోధన కూడా చేసినట్లు స్థానికులు చెప్తున్నారు. పురాణాలు కూడా చెప్తున్నాయి. ఆ గుహలోకి వెళ్తే ఒక ప్రత్యేకమైన శాంతి అనుభూతి కలుగుతుంది. ఆత్మాతిక వైబ్రేషన్ ని అనుభవించ వాళ్ళనుకుంటే ఇక్కడికైతే ఖచ్చితంగా రండి. ఎందుకంటే ఏదో ఒక శక్తి మమ్మల్ని చుట్టూ నడిపిస్తూ ఉంటుంది. అలాంటి పుణ్యక్షేత్రమే ఈ యాగంటి. చూస్తున్నారు కదా ఎంత మంచి లొకేషన్ లో అయితే ఈ టెంపుల్ ఉందో. సో ఇక్కడ కూడా చాలా వరకు షూటింగ్స్ అయితే జరిగాయన్నమాట. పుష్ప అలాంటి మూవీస్ లో అయితే ఈ టెంపుల్ అయితే మనం చూసామన్నమాట. చాలా చాలా బాగుంటుందన్నమాట ఈ టెంపుల్. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదే కాకుండా ఈ గుడి చుట్టూ మీరు ఒక అద్భుతాన్ని చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ కాకికి అయితే శాపం పెడతారనమాట అగస్త్య పుష్కరిణి మహర్షి అయితే. ఎందుకంటే కాకి రాకూడదు ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో మీకు కాకి అనేదే కనపడదు అనమాట. ఇదొక మిస్టరీగా చూడొచ్చు. అదే కాకుండా ఇక్కడ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తపస్సు చేసిన గృహ, వెంకటేశ్వర స్వామి విగ్రహము ఒక ఉన్న గృహ, అగస్త్య మహర్షి గృహ, ఇలా చాలా గృహలే ఉన్నాయి. అగస్త్య మహర్షి గుహ అయితే తపస్సు చేశారు. అదే కాకుండా అక్కడ యజ్ఞం కూడా చేశారనమాట. సో మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది, మీరైతే వెళ్ళండి. ఆ గృహాల గురించి అయితే మనము పార్ట్ టూలో అయితే చూసుకుందాం. ఇది వచ్చేసి యాగంటి యాత్ర పార్ట్ వన్ మాత్రమే. సో చూస్తున్నారు కదా గుడి బయట నుంచి అయితే మనం ఇలా ఉంటుందన్నమాట. గుడి చాలా బాగుంటుంది గుడి. మీరు ఎప్పుడైనా చూసారా అండి? చూసుంటే కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఆల్మోస్ట్ చాలా మంది అయితే యాగంటిని దర్శించుకొని ఉంటారనమాట. ఎందుకంటే చా చాలా ప్రత్యేకమైన పుణ్యక్షేత్రం. చూస్తున్నారు కదా అదే అన్నమాట వెంకటేశ్వర స్వామి ఉన్న గృహ. అదే కాకుండా అగస్త్య పుష్కరిణి గృహ కూడా అక్కడే ఉంది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం అండ్ అదే కాకుండా వాళ్ళ శిష్యులకి బోధించిన గృహ కూడా ఇక్కడ ఉంది. ఆ గుహలన్నీ పార్ట్ టూలో మనం చూసుకుందాం. చూస్తున్నారు కదా ఇక్కడ శిల్ప సంపద ఎంత మంచి. ఎందుకంటే పురాతనమైన గుళ్ళని చూసినప్పుడు మనకు ఆనాటి రాజులు, ఆనాటి భక్తి అదంతా గుర్తుకొస్తుందన్నమాట. సో ఇదొచ్చేసి శిల్ప సంపద ఎందుకు పెట్టేవారంటే సైన్స్ అదొక నాలెడ్జ్ అన్నమాట మనకి. సో మీరు బాగా అర్థం చేసుకుంటే ఆ శిల్పాలన్నీ మనకు ఒక మెసేజ్ ఇస్తూ ఉన్నట్లు కనిపిస్తుంది. సో నేనేమైనా ఇక్కడ వీడియోలో తప్పుగా చెప్పుంటే ప్లీజ్ దయచేసి క్షమించండి. సో నాకు తెలిసినంత వరకు నేనైతే చెప్పేశాను అనమాట హిస్టరీ గురించి. చూస్తున్నారు కదా గుడి లోపల ఇలా ఉంటుంది. అండ్ గర్భగుడిలో అయితే మనకి ఎంట్రన్స్ లేదనమాట. సో చూస్తున్నారు కదా ప్రతి స్తంభం కూడా మనకు ఒక మెసేజ్ ఇస్తుంది. చూస్తున్నారా ఇక్కడ శిల్ప సంపద ఎంత బాగుందో. ఇక్కడి విశేషం వాటరే. Part two.